ఎన్నికల్లో ప్రజలు చిత్తుగా ఓడించిన జగన్ మాత్రం రప్పారప్ప అంటూ ప్రజల్ని రెచ్చగొడుతున్నారని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తప్పుపట్టారు. మన రాష్ట్రం, దేశం గర్వించేలా యువతను తయారు చేయాలని, రౌడీలుగా మార్చకూడదని వ్యాఖ్యానించారు. గుంటూరులోని నంది వెలుగు మార్గంలో ఆర్ఓబీ పనులను పెమ్మసాని తిరిగి ప్రారంభించారు. వైసీపీ హయాంలో బిల్లులు చెల్లించక ఆర్ఓబీ నిర్మాణం ఆగిపోగా పెమ్మసాని చొరవ తీసుకుని రైల్వే శాఖ ద్వారా 36.91 కోట్ల రూపాయలు మంజూరు చేయించారు. ఈ వంతెనకు అబ్దుల్ కలాం పేరు ప్రతిపాదిస్తున్నట్లు చెప్పారు. ఆగిపోయిన గుంటూరు రింగ్ రోడ్డు మూడో దశ నిర్మాణం కోసం కేంద్రంతో మాట్లాడి 48 కోట్లు మంజూరు చేయించారన్నారు.
బ్రిడ్జి కట్టడానికి డబ్బులు లేవని చెప్పి ఆగిపోతే మిగిలిన డబ్బు రైల్వే వాళ్ళు పెట్టే చేసే మెకానిజమే లేదంటే వాళ్ళ దగ్గర. మరి మెకానిజం లేకపోతే ఎలా? మినిస్టర్ల దగ్గర కూర్చొని, సార్ దయచేసి ఇది చేయకపోతే ఇక్కడ ట్రాఫిక్ ఇంత ఉంది, గుంటూరు నడిబొడ్డున మొక్కలు మెలిచి ఈ విధంగా ఉంటే మీరు ఇక్కడ సెంటర్లో మీరున్నారు, మీకు చెడ్డ పేరు వస్తుంది, మేము వచ్చాం మాకు చెడ్డ పేరు వస్తుంది, ఎంతో కొంత మీరు మన పెద్ద మనసుతోటి కొద్దిగా గొప్ప ఎక్సెప్షన్స్ తీసుకొని ఇది చేస్తే అవుతుంది అంటే వాళ్ళు సహకరించి ముందు 10 కోట్లు వాళ్ళకి పాత బిల్లులు పే చేసిన తర్వాత 37 కోట్ల రూపాయలు ఫ్రెష్గా అయింది. ఆ రోజు ఆ 10 కోట్లు ఇస్తే ప్రాజెక్ట్ అయిపోయేది, ఇబ్బంది ఉండేది కాదు. మళ్ళీ ఈ రోజు 40 కోట్లు, దాదాపు 37 కోట్ల రూపాయలు ఫ్రెష్గా డబ్బులు పెట్టి ఈ రోజున ఇలాంటి చేయాల్సినటువంటి పరిస్థితి. 5 సంవత్సరాల్లో చేసినటువంటి గంజాయి విచ్చలవిడితనం, రౌడీయిజం, చీప్ లిక్కర్ ఇవన్నీ చేసి 11 సీట్లు ఇస్తే ఏదో తప్పు చేశాం, మన ఇంత ఎందుకు ఓడించారని తెలుసుకొని మార్చుకోకుండా మళ్ళీ రప్ప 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 అనుకుంటా వచ్చారు. ఆ రప్ప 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 చేసే మీకు 11 సీట్లు ఇచ్చారు. నేను ఒకటే చెప్తా ఉన్నా అందరికీ, మీ పిల్లలు ఒక రౌడీగానో, ఒక గంజాయి అమ్మేవాడిగానో, లేకపోతే రప్ప రప్ప సంస్కృతిలో పెరగాలని మీరు అనుకుంటున్నారా అని అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడైనా సరే అలాంటి భాషను గాని అలాంటి సంస్కృతిని గాని ప్రోత్సహించొద్దు. అలాంటి ప్రోత్సహిస్తే పాపం పిల్లలు, కుర్రవాళ్ళు 15, 16, 17 సంవత్సరాల వయసులో ఆ ఉద్రేకంలో నిజమే అనుకొని కొంతమంది తప్పుబాట పట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అలాంటి సంస్కృతికి మీరు పరిష్కారం శాశ్వతంగా చరమగీతం పాడాలని కోరుకుంటూ.
బ్రిడ్జ్ నిర్మాణం కావాలి అని చెప్పి ఒక అకుంఠిత దీక్షతో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని చెప్పి పదే పదే ఎంపీ గారి దగ్గరికి మేము, అలాగే ఎంపీ గారు కూడా దీని మీద పూర్తిగా మంత్రివర్యులు పూర్తిగా శ్రద్ధ తీసుకొని దీన్ని యుద్ధ ప్రాతిపదికన ఈ కార్యక్రమాన్ని తీసుకోవడమే కాకుండా ఏదైతే గతంలో పెండింగ్ ఉన్నటువంటి డబ్బులు ఇప్పించేటువంటి దాంతో పాటు ఈరోజు పూర్తిగా బ్రిడ్జ్ నిర్మాణం చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది.